Operation సింధూర్లో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ పైకి బీరాలు పలుకుతున్నప్పటికీ ఉగ్రమూకల హ్యాండర్లు మాత్రం జరిగిన నష్టాన్ని అంగీకరిస్తున్నారు. బహవల్పూర్లోని జైషే ఉగ్రస్థావరం భారత సేనలు జరిపిన దాడిలో ధ్వంసమైనట్లు జైషే మహమ్మద్ కమాండర్ ఇలియాస్ కశ్మీరీ అంగీకరించిన కొన్ని రోజులకే మురిద్కేలోని లష్కరే హెడ్ క్వార్టర్ నేలమట్టమైన విషయాన్ని లష్కరే కమాండర్ ఖాసీం ఒప్పుకున్నాడు. మురిద్కే పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని షేక్పురా జిల్లాలో ఓ పట్టణం. నేలమట్టమైన లష్కరే హెడ్ క్వార్టర్స్ను తిరిగి నిర్మిస్తున్నారు. అందుకోసం పాకిస్తాన్ సైన్యం సాయం అందిస్తుండగా వరద సాయం పేరుతో ప్రజల నుంచి సేకరించిన విరాళాలను కూడా ఉగ్ర స్థావరాల నిర్మాణానికి వెచ్చిస్తున్నారు. ఉగ్ర స్థావరాన్ని ఇంతకు ముందు కంటే పెద్దగా నిర్మిస్తున్నట్లు లష్కరే ఉగ్రవాదులు చెబుతున్నారు. నిర్మాణం జరుగుతోన్న తమ హెడ్ క్వార్టర్స్ ముందు లష్కరే కమాండర్ మాట్లాడాడు. ధ్వంసమైన ఈ స్థావరంలో ఎంతో మంది ముజాహిదీన్లు శిక్షణ పొందినట్లు చెప్పాడు. జిహాదీ శిక్షణ కార్యక్రమంలో చేరాలని లష్కరే కమాండర్ ఖాసిం యువతకు పిలుపునివ్వడం పాక్ దుర్బుద్ధిని బట్టబయలు చేస్తోంది. భారత సేనల దాడిలో పాకిస్తాన్లో ధ్వంసమైన ఉగ్ర స్థావరాలను తిరిగి నిర్మిస్తున్నట్లు నిఘా వర్గాలు ఓ నివేదిక రూపొందించాయి. వచ్చే ఏడాది ఫిబ్రవరి 5న కశ్మీర్ సంఘీభావ దినోత్సవం నాడు మురిద్కేలోని లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ ను ప్రారంభోత్సవం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపాయి. ఇది ఉగ్ర శిక్షణ, ఉగ్ర కార్యాచరణకు కేంద్రంగా ఉండనుందని భావిస్తున్నాయి.